హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తూర్పు ఉత్తరం కార్నర్ అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఏడు వందల గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అండి. విశాలమైన స్థలము, చుట్టూ కూడా ఆహ్లాదకరమైన పల్లెటూరి వాతావరణంలో సిటీకి ఏడు కిలోమీటర్ల దూరం ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. సో మూడు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. సో ఇక్కడ మీరు చూడవచ్చు స్క్రీన్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న హౌసు. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, గార్డెన్ కానీ, సో కార్ పార్కింగ్ కానీ ఈ విధంగా ఎక్సలెంట్గా ఉందండి హౌస్ అంతా కూడా. సో ఈ ఏడు వందల గజాల హౌస్ మనకి కేవలం ఎనభై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. న్యాచురల్గా మనకి చుట్టూ కూడా వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి. సో యాభై ఐదు నూట పదిహేను కొలతల్లో ఉండే ఏడు వందల గజాల హౌస్ ఇది. So north east corner building కాబట్టి మీకు వాస్తు ప్రకారం కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు ఇది కోటి ఇరవై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. అలాంటిది ఇప్పుడు మనకి కేవలం ఎనభై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ property bank auction last date ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకే ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆక్షన్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. దీనికి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుందనే ప్రతి విషయం కూడా బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా చూసుకొని ఈ ఆక్షన్లో ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. గుంటూరు ఏదైతే మెయిన్ సెంటర్ ఉందో ఈ మెయిన్ సెంటర్ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే పెద్ద పాలకొలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. పక్కనే మనకి మల్లవరం, దాసుపాలెం, తురకపాలెం ఇలాగ అన్నీ కూడా మంచి లొకాలిటీలు అండి. సో ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఈ ఏడు వందల గజాల హౌస్ని మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. అందులో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.